హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంది అన్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, చాలామంది కరివేపాకు అనేది ఊర్లలోకి వెళ్ళినప్పుడు కానీ బయట తక్కువ రేటు ఉన్నప్పుడు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు కదా, అలా మనకి తొందరగా పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే, ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే కరివేపాకు తెచ్చిన తర్వాత ఇలా ఓన్లీ మంచిగా ఉన్న ఆకుని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం తేమ పోయే వరకు ఆరబెట్టుకొని తర్వాత ఇలా అంతగా ఒక బాక్స్లో అడుగున టిష్యూ పేపర్ వేసి వేసుకోవాలి. అలాగే అందులో కొన్ని బియ్యంని అయితే వేసుకోవాలి. ఈ బియ్యంని వేయడం వల్ల అందులో ఉండే ఏదైనా తేమ కానీ తడి కానీ ఉన్నా కూడా ఈ బియ్యం అనేది పీల్చేస్తాయి. సో దాని ద్వారా కరివేపాకు అనేది చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. అలాగే పైనుండి ఇంకొక టిష్యూ పేపర్తో కనుక కవర్ చేసాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే కరివేపాకు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ లేని వాళ్ళైనా సరే ఈ బాక్స్లో వేసేసి బయట కనుక పెట్టాము అనుకోండి, minimum twenty days to one month వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మెయిన్గా గాలి తగలకుండా తడి లేకుండా చూసుకోవాలి. ఈ రెండు కనుక ఫాలో అయ్యామనుకోండి, కరివేపాకు అనేది చాలా రోజుల వరకు పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ప్రెషర్ కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత కుక్కర్ వాచర్ అనేది కూడా లూజ్ అయిపోతుంది. అప్పుడు మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం. ఒకవేళ మనకి మరీ ఎక్కువగా లూజ్ అయింది అనుకోండి, కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి, పేలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ నార్మల్గా లూజ్ అయింది అనుకోండి, ఇలా పెట్టడానికి ముందు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి మూతకి కనుక ఫిక్స్ చేసాము అనుకోండి, ఎగ్జాక్ట్గా సెట్ అవుతుంది. సో మనం బయట పడేసి కొత్తది కొనాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనము ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు స్వీట్స్ కానీ ఫుడ్ కానీ ఏదైనా గ్రాసరీస్ ఆన్లైన్లో ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి పేపర్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి పేపర్ బ్యాగ్స్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. పడేయాల్సిన అవసరం లేకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా మంచిగా లోపలికైతే ఫోల్డ్ చేసేసుకోవాలి. తర్వాత మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా, లేదు అంటే హస్బెండ్ సాక్స్ కానీ, లేదు అంటే కర్చీఫ్స్ కానీ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టేసి మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ సైడ్కి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతాయి. చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. ఆన్లైన్లో మనకి స్టోరేజ్ బ్యాగ్స్ అనేవి చాలా రకాలుగా దొరుకుతుంటాయి. మనం డబ్బులు కట్టి కొనాల్సిన పని లేకుండా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా మంచిగానైతే రీయూజ్ చేసి మనం ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చు. మనము చిన్న పిల్లలవి సాక్సెస్ కానీ యూనిఫామ్స్ కానీ టీషర్ట్స్ కానీ ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా ఉంటాయి. మనం డైరెక్ట్గా కబోర్డ్లో పెట్టడం వల్ల అడుగున ఎక్కడో పడిపోతాయి. మనకు కావాలి అన్నప్పుడు అంత ఈజీగా దొరకవు. ఇలా ఆర్గనైజ్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా ఈజీగానైతే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనము బాదము నార్మల్గా చాలామంది నైట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తినేవాళ్ళు ఉంటారు. ఇలా మనము ఒకేసారి పావు కేజీ హాఫ్ కేజీ అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా, తొందరగా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా తేమ లేకుండా లేని డబ్బాలో వేసేసి తర్వాత మధ్యలో కొన్ని లవంగాలు, మళ్ళీ పైనుండి కొన్ని బాదం వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బాదం అయితే పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ చేశాను, ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనం కుక్కరు ఎప్పుడైనా సరే వెజ్ కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్, కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ ఫిష్ కానీ మటన్ కానీ అలాంటివి చేసినప్పుడు అడుగు భాగం ఎక్కువగా స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా. ఆ స్మెల్ పోవాలి అంటే మనం పౌడర్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసినా అస్సలే పోదు, అలానే పట్టేస్తుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్, వంట సోడా వేసి వీడియోలో చూపించినట్టుగా అడుగు మొత్తం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది కూడా రాదు. ఎప్పటికప్పుడు కనుక మనం every one week or fifteen డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంది. నెక్స్ట్ టైం పప్పు కానీ కర్రీ కానీ లేదైనా రైస్ కానీ చేసినప్పుడు ఎలాంటి ఆయిల్ స్మెల్ అయితే రాదు. ఇలా రబ్ చేసి క్లీన్ చేసి నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఈ రోజుల్లో నెయ్యి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నారు నైంటీ పర్సెంట్. సో అలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నప్పుడు నెయ్యి అనేది కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో లేదు బయట నుండి తెచ్చుకున్నప్పుడు స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే అందులో ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే టేస్ట్ అయితే మారకుండా ఉంటుంది, స్మెల్ అయితే రాకుండా ఉంటుంది. మనకు ఆల్రెడీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ బెల్లం అనేది కరిగిపోదు, అలానే ఫిక్స్ అయి ఉంటుంది బాక్స్లో. మళ్ళీ మనం వద్దు అనుకున్నప్పుడు రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కొంతమందికి ఏ ఫుడ్ తిన్నా కూడా పడదు, అంటే లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు చాలామంది ట్యాబ్లెట్స్ అలాంటివి వాడుతూ ఉంటారు. అలాంటివి వాడాల్సిన పని లేకుండా లూజ్ మోషన్స్ అయినప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఒకసారి ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం షుగరు, అలాగే నిమ్మరసం, వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకొని లూజ్ మోషన్స్ అయ్యేటప్పుడు ఒక వన్ టూ టైమ్స్ కనుక తాగాము అనుకోండి, మోషన్స్ అనేది వెంటనే కంట్రోల్ అయిపోతాయి. మన ట్యాబ్లెట్ కానీ ఎలాంటి పౌడర్ కానీ లిక్విడ్ కానీ తాగాల్సిన పని లేకుండా జస్ట్ హోమ్ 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 రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి కంపల్సరీ ఇలా వెల్లుల్లిని అయితే ఎక్కువగా తెచ్చుకుంటాం. మనం పప్పు కర్రీస్ అలా చేసినప్పుడు కూడా చేస్తూ ఉంటాం కదా. మనం అల్లుల్లి వెల్లుల్లి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే ఇలా అడుగున టిష్యూ పేపర్ వేసేసుకొని పైన ఈ వెల్లుల్లి వేసి మధ్యలో కొంచెం టీ పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ టీ పౌడర్ అనేది వేయడం వల్ల వెల్లుల్లి చచ్చిపోవడం కానీ కుళ్ళిపోవడం కానీ జరగదు, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. మెయిన్గా చాలా రోజుల వరకు వెల్లుల్లి ఉన్నాయి అనుకోండి, అవి చిన్నగా అయిపోతాయి, అందులో ఉండే రసం అంతా కూడా పోతుంది. ఇలా మనము టీ పౌడర్ అనేది వేయడం వల్ల రసం అనేది తగ్గకుండా చాలా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది కామన్గా ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే బియ్యంలో పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా చాలామంది చాలా హోమ్ రెమెడీస్ అయితే ట్రై చేస్తారు. ఈ హోమ్ రెమెడీని అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒక బౌల్లో ఇలా బియ్యంని తీసుకొని దానిపైన వీడియోలో చూపించినట్టుగా దాసిన చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కను పెట్టేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే రాకుండా ఉంటుంది. మెయిన్గా ఎప్పుడైనా సరే బియ్యం గాలి తగలకుండా చూసుకోవాలి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇల్లు క్లీన్ చేయడానికి చీపురుని అయితే వాడుతూ ఉంటాము. చీపురుతో ఊడ్చిన తర్వాత మాపైతే పెట్టేస్తాము, ఇల్లు అయితే క్లీన్ అయిపోతుంది. ఆ ఊడ్చిన చీపురుకైతే అంత డస్ట్ ఫంగస్ అలానే పట్టేసి ఉంటుంది. అలానే వాటర్తో వాష్ చేసాము అనుకోండి, తొందరగా మనకి చీపురు కట్ట అనేది పాడైపోతుంది. మనం వాటర్తో వాష్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేయని టాల్కమ్ పౌడర్, ఎక్స్పైరీ అయిపోయిన టాల్కమ్ పౌడర్ ఏదైనా సరే దానిపైన వేసేసుకొని, అలాగే కొంచెం వంట సోడా, అలాగే కొంచెం పసుపు వేసుకొని మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, చీపురులో ఉండే డస్ట్ మురికి అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కుదిరితే, లేదు అంటే వన్ మంత్కైనా ఒకసారి ఇలా చీపురిని కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. పదే పదే అదే చీపురుతో కనుక మనం ఇల్లు క్లీన్ చేసుకున్నాము అనుకోండి, బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా అందులోనే ఉండేసి మనం క్లీన్ చేసినా సరే వేస్ట్, జస్ట్ పైన డస్ట్ అనేది క్లీన్ చేసేస్తుంది, బట్ లోపల బ్యాక్టీరియా అంతా కూడా అలానే ఉంటుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ డస్ట్ అంతా కూడా ఈజీగా కిందకి అనేది రాలిపోతుంది. తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో పెట్టి తర్వాత కనుక వాడుకున్నాము అనుకోండి, అందులో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా పోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది చిన్నపిల్లలు బూస్ట్, హార్లిక్స్ అలాగే మిల్క్ పౌడర్స్ అయితే ఎక్కువగా తాగుతుంటారు. బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఇలా ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఓపెన్ చేసి పెట్టడం వల్ల గాలి తగిలి గడ్డ కట్టేస్తుంది. అలా అనేసి మనము డబ్బా కనుక తెచ్చుకున్నాము అనుకోండి, డబ్బా మూత సరిగా పెట్టకపోయినా సరే గాలి తగలడం వల్ల గడ్డ అయితే కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డ కట్టిన బూస్ట్ హార్లిక్స్ అంతా కూడా వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఒకవేళ గడ్డ కట్టకుండా ఉండాలి, ఒకవేళ గడ్డ కట్టిన దాన్నైనా ఎలా వాడుకోవాలి అనేది మీకైతే చెప్తాను. గడ్డ కట్టకుండా ఉండాలి అంటే అందులో కొంచెం షుగర్ అయితే మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ గడ్డ కట్టింది అనుకోండి, గడ్డ కట్టిన దాంట్లో మనం కొంచెం షుగర్ వేసి మిక్స్ చేసేసి మనం మళ్ళీ మిక్సీ పట్టి కనుక చేసాము అనుకోండి, అది పౌడర్ అయిపోతుంది. తర్వాత దాన్ని మిల్క్లో కానీ ఎందులోనైనా యాడ్ చేసుకోవచ్చు, ఈజీగానైతే మనకి చేసుకోవచ్చు. సో మనకి మెయిన్గా ఇలా ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు ఏంటంటే తొందరగా గాలి కొంచెం తగిలినా సరే గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా మనం ప్యాకెట్ కొంచెం తీసిన తర్వాత రిమైనింగ్ నైఫ్తో కనుక సీల్ చేసేసాము అనుకోండి, సో మనకి గడ్డ అనేది కట్టకుండా ఉంటుంది, గాలి అనేది పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, వింటర్లో మనం ఎంత మంచి బాడీ లోషన్, ఎంత మంచి మాయిశ్చరైజర్ రాసినా సరే స్కిన్ అనేది వెంటనే డ్రై అయిపోతుంది. మనకు అలా డ్రై అయిపోకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక బౌల్ తీసుకొని అందులో మనం యూస్ చేసే ఏదైనా సరే బాడీ లోషన్ అయినా సరే మాయిశ్చరైజర్ అయినా వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసి మిక్స్ చేసుకొని ఈ రెండింటిని మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత దీన్ని హ్యాండ్స్కి మన ఫేస్కి ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇలా చేసి కనుక మనం అప్లై చేసుకున్నాము అనుకోండి, ఈవినింగ్ వరకు స్కిన్ అయితే ఆయిలీగా ఉంటుంది, డ్రై అవ్వకుండా ఉంటుంది. మెయిన్గా చాలామందికి డ్రై స్కిన్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఎక్కువగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈవినింగ్ వరకు మన స్కిన్ అనేది పగిలిపోకుండా ఉంటుంది. ఈ రోజుల్లో చలి అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఈ చలికాలంలో ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి ఈవినింగ్ అయినా సరే మన స్కిన్ అనేది చాలా మాయిశ్చర్గా ఉంటుంది. మనకి మెయిన్గా చిన్నపిల్లలకైతే తొందరగా డ్రై అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా గాలిలో కూర్చొని ఆడుతూ ఉంటారు కదా, ఆ గాలిలో తేమ వల్ల తొందరగా డ్రై అయిపోతూ ఉంటుంది. ఇలా కనుక చేసాము అనుకోండి వాళ్ళ స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీ చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా బెల్ట్ అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా, మనం డైరెక్ట్గా బ్యాగ్లో పెట్టేయడం వల్ల బెల్ట్ అనేది ఇలా ఓపెన్ అయ్యి పెద్దగా ఎక్కువ స్పేస్ అయితే ఆక్యుపై చేస్తుంది. మనం ఇంట్లో కూడా ఎక్కడైనా పెట్టినా సరే బెల్ట్ అనేది ఇలా ఎక్కువ స్పేస్ అయితే ఆక్యుపై చేస్తుంది కదా. ఇలా సింపుల్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి మనకి ట్రావెలింగ్లో ఈజీగా ఉంటుంది. ఇంట్లో ఎక్కడ పెట్టినా కూడా మనకి కబోర్డ్లో కానీ బీరువాలో కానీ చాలా ఈజీగా దొరుకుతుంది. వీడియోలో చూపించినట్టుగా ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసేసి ఊడకుండా ఆ ఎడ్జ్ని అందులో పెట్టి గట్టిగా కనుక లాగాము అనుకోండి బెల్ట్ అనేది మంచిగా ఈజీగా ఫోల్డ్ అనేది అయిపోతుంది. తర్వాత మనకి కావాలి తీసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈజీగానైతే రిమూవ్ చేసుకోవచ్చు. మెయిన్గా చిన్నపిల్లల యూనిఫామ్స్ బెల్ట్స్ అయితే ఉంటాయి కదా, అవి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి మనకి కబోర్డ్లో కూడా పెట్టుకున్న చాలా నీట్గానైతే కనిపిస్తాయి. నెక్స్ట్ టిప్, కొన్నిసార్లు చపాతీ పిండి చేసినప్పుడు కొంచెం మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని అలానే మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి నెక్స్ట్ డే వరకు చాలా గట్టిగా అయిపోతుంది. పెట్టడానికి ముందు ఇలా సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. ఒక బాక్స్లో కొంచెం మనకి కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది అడుగున మొత్తం అప్లై చేసేసి తర్వాత పిండిని అందులో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పిండి అయితే గట్టి పడకుండా ఉంటుంది. తర్వాత మనకి కావాలి తీసుకోవాలి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు తీసి బయట పెట్టేసి తర్వాత పిండిని కనుక వాడుకున్నాము అనుకోండి పిండి అనేది చాలా మంచిగా సాఫ్ట్గానైతే ఉంటుంది. కంపల్సరీ ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది గట్టి పడకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. మినిమం ఒక సిక్స్ మంత్స్ వరకైనా పాడవకుండా ఉండాలి, ఘాట్ అనేది తగ్గకుండా ఉండాలి, ఫ్లేవర్ అనేది పోకుండా ఉండాలి అంటే ఈ విధంగానైతే చేసుకోండి. అల్లం వెల్లుల్లి ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్లంని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. అంటే అందులో కొంచెం కూడా తడి అనేది ఉండకుండా చూసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని నీట్గా పొట్టు అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని మిక్సీలో వేసుకొని ఇందులోనే కొంచెం పసుపు, అలాగే దానికి క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలి. మెయిన్గా సాల్ట్ అనేది తక్కువగా వేసాము అనుకోండి తొందరగా బూజు అనేది వచ్చేస్తుంది. అందుకే క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలి. అందులోనే కొంచెం కుకింగ్ ఆయిల్, కుకింగ్ ఆయిల్ అనేది వేయడం వల్ల కొంచెం మనకి ఏంటంటే మంచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉన్నా సరే పాడవకుండా ఉంటుంది. తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఒక టూ రౌండ్స్ కనుక మిక్సీ చేసుకున్నాము అనుకోండి మెత్తగా అయిపోతుంది. తర్వాత దీన్ని బాక్స్లో వేసి కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి మనకి టూ త్రీ మంత్స్ అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడవకుండా, ఘాటు తగ్గకుండా, ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుంది. మెయిన్గా నాన్ వెజ్ కర్రీస్ వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే టేస్ట్ అనేది వస్తుంది కదా, ఇలా చేసి పెట్టుకున్నారు అనుకోండి మీరు ఎప్పుడు నాన్ వెజ్ కర్రీ చేసినా కూడా హ్యాపీగా వేసుకోవచ్చు. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.